Right Stand YouTube channel వ్యూవర్స్కి makarsankranti శుభాకాంక్షలు. సంక్రాంతి అనగానే సాధారణంగా గుర్తొచ్చేవి ఏంటండి? పిండి వంటలు, kodi pandalu, ముగ్గులు, హరికథలు, గాలిపటాలు ఇవే కదా. సంక్రాంతిని అన్ని పండుగల కంటే విభిన్నంగా జరుపుకుంటాం. అసలు ఈ గాలిపటాలు ఏంటి, వాటిని ఎందుకు ఎగరేస్తాం, దాని చరిత్ర ఏంటి అని తెలుసుకోవాలని మీకు ఎప్పుడైనా అనిపించిందా? ఇవాల్టి వీడియోలో గాలిపటాల వెనుకున్న హెల్త్ సీక్రెట్స్, వాటి వెనుకున్న చరిత్ర గురించి డీటెయిల్గా డిస్కస్ చేద్దాం. ఫ్రెండ్స్, ఓ చిన్న రిక్వెస్ట్, మీలో చాలామంది నేను చేస్తున్న వీడియోలు చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. నా పనితీరు మీకు నచ్చినట్లయితే వెంటనే Right Stand యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్నివ్వండి. మీరు చూస్తున్న ఏ వీడియో అయినా ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయండి. మీ ఒక్క సపోర్ట్ నాకు ఎంతో బూస్టప్నిస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తూ పదండి వీడియోలోకి వెళ్ళిపోదాం. makarsankranti దేశమంతటా ఎంతో వేడుకగా జరుపుకునే పండుగ. సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించడంతో ఈ ఫెస్టివల్ని జరుపుకుంటారు. భోగి, సంక్రాంతి, కనుమ ఇలా 3 రోజుల పాటు పిల్లలు పెద్దలు ఉత్సాహంగా గాలిపటాలు ఎగరేస్తారు. అసలు సంక్రాంతి రోజు గాలిపటాలు ఎందుకు ఎగరేస్తారో మీకు తెలుసా? ఇలా ఎగరేయడం వెనుక శాస్త్రీయ కారణాలతో పాటు అనేక ఉపయోగాలు ఉన్నాయట. గాలిపటాలు ఎగిరేయడం అంటే సూర్యుడికి మన భక్తిని తెలియజేయడం లాంటిది. అలాగే భూమికి ఆకాశాన్ని అనుసంధానం చేస్తూ గాలిపటాలు ఎగిరేయడం వల్ల మరణించిన మన పూర్వీకుల ఆత్మలు స్వర్గానికి చేరుతాయని కొందరు నమ్ముతారు. makarsankranti నాడు గాలిపటాలు ఎగరేయడం వెనుక శాస్త్రీయ కారణాలు కూడా ఉన్నాయని చెబుతుంటారు. గాలిపటాలు ఎగరవేయాలనే నమ్మకానికి మకర సంక్రాంతికి సంబంధం ఉంది. దీని వెనక ఆరోగ్య రహస్యాలు కూడా దాగి ఉన్నాయట. నిజానికి makarsankranti నాడు సూర్యుని నుంచి అందే సూర్యకాంతి అనేక ఆరోగ్య ప్రయోజనాలను కలిగిస్తుంది. శాస్త్రీయంగా ఈ రోజున సూర్యుడి కిరణాలు శరీరానికి అమృతంలాగా పనిచేస్తాయని చెప్తారు. ఇవి పలు రకాల స్కిన్ డిసీజెస్ ని నయం చేయడంలో సహాయపడతాయి. సాధారణంగా సంక్రాంతి చలికాలంలోనే వస్తుంది. ఈ సీజన్లో వాతావరణం చల్లగా ఉండడం వల్ల జలుబు, దగ్గు వంటి రోగాలు వస్తుంటాయి. గాలిపటాలు ఎగిరేయడం వల్ల సూర్యకిరణాలు శరీరాన్ని తాకుతాయి. makarsankranti రోజు kites ఎగరేస్తే ఆ రోజు శరీరానికి ఎంతో ఉపయోగకరమైన సూర్యుడి కిరణాలు బాడీపై పడి రోగ నిరోధక శక్తి పెరుగుతుంది, రక్త ప్రసరణ మెరుగవుతుంది. గాలిపటాలు ఎగిరేయడం వెనుక చారిత్రక కారణాలు కూడా ఉన్నాయి. మొఘల్ చక్రవర్తుల కాలంలో గాలిపటాలు టైంపాస్ కోసం ఎగరేసేవారట. ఇది క్రమంగా దేశ సంస్కృతిలో భాగమైపోయింది. గాలిపటాలు ఎగరేయడం మారుతున్న ఋతువులకు సింబాలిక్ లాంటిదని కొందరి నమ్మకం. పురాణాల ప్రకారం రాముడు హనుమంతుడితో కలిసి త్రేతాయుగంలో makarsankranti రోజున గాలిపటాలు ఎగురవేశాడని చెబుతుంటారు. అప్పటి నుంచి మకర సంక్రాంతికి గాలిపటాలు ఎగురవేయడం ఆనవాయితీగా వస్తోందనే మరో వాదన ఉంది. సూర్యుడు అస్తమించినప్పుడు వచ్చే కిరణాలు సైతం శరీరానికి ఔషధంగా పనిచేస్తాయట. ఇదండి గాలిపటాల వెనుకున్న సీక్రెట్స్. ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే సోషల్ మీడియాలో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you.